అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు పతితులైన ఏ దేహదారులపైన ప్రేమ ఉంచుకోరాదు. ఎందుకంటే మీరు పావన ప్రపంచంలోకి వెళ్తున్నారు. ఒక్క తండ్రినే ప్రేమించాలి. అన్నా బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము ఏ విషయంలో విసుగు చెందరాదు? ఎందుకు? మీరు మీ పాత శరీరంతో కొద్దిగా కూడా విసుగు చెందరాదు. ఎందుకంటే ఈ శరీరం చాలా చాలా విలువైనది. ఆత్మ ఈ శరీరంలో ఉంటూ తండ్రిని స్మృతి చేసి చాలా పెద్ద లాటరీ తీసుకుంటూ ఉంది. తండ్రి స్మృతిలో ఉంటే ఖుషి అనే మంచి ఆహారం, ఔషధం లభిస్తూ ఉంటుంది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు, మీరు దూరదేశ నివాసులు, మళ్ళీ ఆ దూరదేశానికి వెళ్ళే ప్రయాణికులు. మనము ఆత్మలము ఇప్పుడు చాలా దూరదేశానికి వెళ్ళే పురుషార్థము చేస్తున్నాము. అరే చింటూ, భగవంతుడైన శివబాబా మనలను చదివిస్తున్నారని ఇప్పుడు మనకు తెలుసు. భగవంతుడు ఈ పురుషోత్తమ సంగమ యుగంలో తప్ప మరెప్పుడూ చదివించరు. మొత్తం ఐదు వేల సంవత్సరాలలో నిరాకార భగవంతుడైన తండ్రి ఒకసారి మాత్రమే వచ్చి చదివిస్తారు. ఇది మనకు బాగా నిశ్చయం ఉంది. చదువు కూడా ఎంత సహజమైనది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఆ ఇల్లంటే మొత్తం ప్ర మొత్తం ప్రపంచానికంతా ఎంతో ప్రేమ. ముక్తిధామానికి వెళ్ళాలని అందరూ కోరుకుంటారు. కానీ దాని అర్థము కూడా తెలుసుకోరు. ఇప్పుడు మానవుల బుద్ధి ఎలా ఉంది, మీ బుద్ధి ఎలా ఉంది, ఎంత వ్యత్యాసం ఉంది. మీది నెంబర్ వారు పురుషార్థానుసారము స్వచ్ఛమైన బుద్ధిగా ఉంది. విశ్వమంతటి ఆది మధ్యాంత జ్ఞానము మీకు బాగా తెలుసు. మనమిప్పుడు పురుషార్థము చేసి నరుడి నుండి నారాయణుడిగా తప్పకుండా అవ్వాలని మీ మనసులో ఉంది. ఇక్కడ నుండి మొదట మీ ఇంటికి వెళ్తారు కదా, కావున సంతోషంగా వెళ్ళాలి. ఎలాగైతే సత్యయుగంలో దేవతలు సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారో అలా ఈ పాత శరీరాన్ని కూడా సంతోషంగా వదిలివేయాలి. దీనితో విసుగు చెందరాదు. ఎందుకంటే ఇది చాలా విలువైన శరీరం. ఈ శరీరం ద్వారానే ఆత్మకు తండ్రి ద్వారా లాటరీ లభిస్తుంది. మనము ఎంతవరకు పవిత్రంగా అవ్వమో అంతవరకు ఇంటికి వెళ్ళలేము. తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నప్పుడే ఆ యోగ బలము ద్వారా పాపభారము దిగిపోతుంది. అనా తండ్రి స్వయంగా చెప్తున్నారు, నాకు దివ్యమైన అలౌకిక జన్మ. నా సమానంగా మరే ఆత్మ కూడా శరీరంలో ప్రవేశించలేదు. భలే ధర్మస్థాపకులు ఎవరైతే వస్తారో వారి ఆత్మ కూడా ప్రవేశిస్తుంది. కానీ ఆ విషయం పూర్తిగా వేరు. నేనైతే అందరినీ తిరిగి తీసుకువెళ్లేందుకు వస్తాను. వారైతే తమ పాత్ర చేసేందుకు పైనుండి క్రిందకు దిగుతారు. నేనైతే అందరినీ తీసుకువెళ్తాను. కొత్త ప్రపంచానికి మొట్టమొదట మీరెలా వస్తారో తెలిపిస్తాను. కొత్త ప్రపంచమనే కొత్త ప్రపంచమైన ఆ సత్యయుగంలో కొంగలు ఎవరూ ఉండరు. తండ్రి అయితే కొంగల మధ్యలోనే వస్తారు. మళ్ళీ మిమ్మలను హంసలుగా చేస్తారు. మీరిప్పుడు హంసలుగా అయ్యారు, ముత్యాలనే గ్రోలుతారు. సత్యయుగంలో మీకు ఈ రత్నాలు లభించవు. మీరిక్కడ ఈ జ్ఞానరత్నాలను ఏరుకొని హంసలుగా అవుతారు. కొంగలుగా ఉన్న మీరు హంసలుగా ఎలా అవుతారో తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. మిమ్మలను ఇప్పుడు హంసలుగా చేస్తారు. దేవతలను హంసలని, అసురులను కొంగలని అంటారు. మీరిప్పుడు మురికిని వదిలి ముత్యాలను గ్రోలుతారు. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు పుణ్యం పాపం మనం చేసే కర్మఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. ఓ బాబా, పతితులైన మమ్మలను మీరు వచ్చి పావనంగా చేయమని మీరు నన్ను ఆహ్వానించారు. మరెవరిని ఈ విధంగా ఎప్పుడూ పిలవరు. మీరు వచ్చి అందరినీ పావనంగా తయారు చేయమని ఏ ఇతర ధర్మ స్థాపకులను కూడా పిలవరు. క్రీస్తును లేక బుద్ధుని పతిత పావనుడని అనరు. సద్గతినిచ్చు వారే గురువులు. వారైతే వస్తారు. వారి తర్వాత అందరూ క్రిందకు దిగాలి. ఇక్కడి నుండి వాపస్ వెళ్లే మార్గమును తెలిపేవారు, సర్వులకు సద్గతినిచ్చేవారు అకాలమూర్తి అయిన తండ్రి ఒకరే. వాస్తవానికి సద్గురువు అనే పదమే సరైనది. మీరు అందరితో చెప్పే ఈ పదమే సరైనది. సిక్కులు కూడా చాలా పెద్ద ధ్వనితో సద్గురు అకాల్ అని అంటారు. చాలా చాలా జోరుగా సద్గురువు అకాలమూర్తి అని రాగంతో పాడతారు. మూర్తియే లేకుంటే వారు సద్గురువుగా ఎలా అవుతారు? సద్గతిని ఎలా ఇస్తారు? సద్గురువైన వారే స్వయంగా వచ్చి తన పరిచయమును ఇస్తారు. నేను మీ మీ వలె జన్మ తీసుకోను. మిగిలిన వారంతా శరీరధారులు. వారే కూర్చొని వినిపిస్తారు. మీకు అశరీరి అయిన తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఈ సమయంలో మానవులు ఏం చేసినా అది తప్పుగానే చేస్తారు. ఎందుకంటే రావణుని మతంలో ఉన్నారు కదా. ప్రతి ఒక్కరిలో పంచవికారాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది రావణ రాజ్యము. ఈ ఈ విషయాలను వివరంగా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. చెప్తున్నారు. ఇది అదే సహజ రాజయోగం. మనుష్యులు మూఢనమ్మకాలలో ఎంతగా మునిగి ఉన్నారు. మీ మాటలనే వినరు. డ్రామానుసారము తమ అదృష్టం తెరుచుకున్నప్పుడు వారు కూడా మీ వద్దకు వస్తారు. మీకున్నంత అదృష్టం ఇతర ఏ ధర్మాల వారికి ఉండదు. మీ దేవీ దేవతా ధర్మం చాలా సుఖమునిస్తుందని తండ్రి తెలిపారు. తండ్రి చెప్పే విషయము సరైనదే అని మీకు కూడా అర్థమైంది. శాస్త్రాలలో అయితే అక్కడ కూడా కంసుడు, రావణుడు మొదలైన వారిని చూపించారు. అక్కడి సుఖమును గురించి ఎవరికీ తెలియదు. భలే దేవతలను పూజిస్తారు, కానీ బుద్ధిలో ఏమీ కూర్చోదు. ఇప్పుడు తండ్రి అడుగుతున్నారు, పిల్లలారా నన్ను స్మృతి చేస్తున్నారా? తండ్రి ఈ విధంగా పిల్లలను స్మృతి చేయమని అడగడం ఎప్పుడైనా విన్నారా?
లౌకిక తండ్రి ఎప్పుడైనా ఈ విధంగా స్మృతి చేసే పురుషార్థాన్ని చేయిస్తారా? ఇక్కడ అనంతమైన తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. మీరు విశ్వమంతటి ఆది మధ్యాంతం నేర్చుకోండి, ఎందుకంటే దానికంటే విలువైనది ఏదీ లేదు. అందుకే తప్పు చేసినప్పుడు భగవంతుడిని మనం కోరుకునేది కూడా క్షమించమనే కదా. అరే చింటూ, ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు ఎంత అడవి ముళ్ళుగా అయ్యారు. ఇతరులను ముళ్ళు గుచ్చుతూ ఉంటే మీకు కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి. ప్రతి విషయానికి బదులు అయితే లభిస్తుంది. అక్కడ దుఃఖపూరితమైన చీచీ విషయాలేవి ఉండవు. కావున దానిని స్వర్గమని అంటారు. మనుషులు స్వర్గము నరకమని అంటారు, కానీ అర్థము తెలియదు. ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. వాస్తవానికి ఇలా అనడం కూడా తప్పే. నిరాకార ప్రపంచాన్ని స్వర్గమని అనరు, అది ముక్తిధామం. కానీ స్వర్గంలోకి వెళ్ళారని వారంటారు. ముక్తిధామం ఆత్మల ఇల్లని మీకిప్పుడు తెలుసు. ఇక్కడ ఇల్లు ఉన్న విధంగానే అది ఆత్మల ఇల్లు. భక్తి మార్గంలో చాలా ధనవంతులుగా ఉన్నవారు మందిరాలను ఎంత ఉన్నతంగా ఎత్తులో తయారు చేయిస్తారు. శివాలయాన్ని ఎలా నిర్మిస్తారో చూడండి. సత్యనారాయణులకు కూడా మందిరాన్ని తయారు చేసినప్పుడు సత్యమైన బంగారు నగలు మొదలైనవి ఎన్ని ఉంటాయి. చాలా ధనం ఉంటుంది. ఇప్పుడైతే కల్తీగా అయిపోయాయి. ఇంతకు ముందు మీరు కూడా స్వచ్ఛమైన ఆభరణాలు ధరించేవారు. ఇప్పుడైతే ప్రభుత్వానికి భయపడి సత్యమైన వాటిని దాచి నకిలీవి ధరిస్తారు. అక్కడైతే సత్యమే సత్యం ఉంటుంది, అసత్యము కొంచెం కూడా ఉండదు. ఇక్కడ సత్యమైనది ఉన్నా దాచుకుంటారు. అన్నా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే సదా జ్ఞానరత్నాలను గ్రోలే హంసలుగా అవ్వాలి. ముత్యాలను మాత్రమే తీసుకోవాలి, మురికిని వదిలివేయాలి. ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుని పదమా పదం భాగ్యశాలురుగా అవ్వాలి. ఉన్నత పదవిని పొందేందుకు టీచరుగా అయ్యి అనేక మందికి సేవ చెయ్యాలి. కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉంటూ ఇతరులను తమ సమానంగా చెయ్యాలి. ముళ్ళను పుష్పాలుగా చెయ్యాలి. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే నీది నాది అనే అలజడిని సమాప్తం చేసి దయాభావనను ఎమర్జ్ చేసుకునే మెర్సిఫుల్ భవ. సమయ ప్రతి సమయం ఎంతోమంది ఆత్మలు దుఃఖపు అలలోకి వస్తారు. ప్రకృతిలో కొద్దిగా అలజడి కలిగిన ఆపదలు వచ్చినా అనేక మంది ఆత్మలు కలవరపడతారు, విలవిలలాడతారు, దయా కరుణను వేడుకుంటారు. అటువంటి ఆత్మల ఆక్రనందలు పిలుపులు విని దయాభావనను ఎమర్జ్ చేసుకోండి. దయాహృదయము గల పూజ్య స్వరూపాన్ని ధారణ చెయ్యండి. స్వయాన్ని సంపన్నం చేసుకుంటే ఈ దుఃఖ ప్రపంచం సంపన్నమైపోతుంది. ఇప్పుడు పరివర్తన అవ్వాలనే శుభ భావన యొక్క అలను తీవ్ర వేగంతో వ్యాపింపచేస్తే నీది నాది అనే అలజడి సమాప్తమైపోతుంది. వ్యర్థ సంకల్పాలనే సుత్తెతో సమస్య అనే రాతిని పగలగొట్టేందుకు బదులు హై జంప్ చేసి సమస్య అనే పర్వతాన్ని దాటుకునే వారిగా అవ్వండి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.